Hello friends, how are you all? మన దేశంలో రాను రాను ఇంకా మూఢత్వంలో బ్రతుకుదామంటున్నారు ప్రజలు. రీసెంట్గా చూసుకున్నట్టయితే గరుడ ప్రసాదం అని, ఆ ప్రసాదం తింటే పిల్లలు పుడతారని అదొక లేని అపచారాన్ని పుట్టించారు ఈ బ్రాహ్మణవాదులు. ఈ మన లేనిది సైన్స్ టెక్నాలజీ నడుస్తున్న ప్రస్తుత కాలంలో ఇలాంటి మూఢత్వంలో బ్రతకదందుకు ప్రజలను ఇంకా ప్రోత్సహిస్తున్నారు. అంటే వారికి కూడా తెలుసు ఇది తింటే పిల్లలు పుట్టరు, అది ప్రెగ్నెన్సీ కూడా రాదు. కాకపోతే వాళ్ళని ప్రజలు నమ్మించి ఎందుకు ఆ మతంలో మూఢత్వంలో ముంచమని చూస్తున్నారు. కానీ మన వాళ్ళు కూడా ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ఆ గరుడ ప్రసాదాన్ని తింటే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వస్తుందని, పిల్లలు పుడతారని మీకు నమ్మకం ఉందా అని ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు సైన్సు సైన్స్ నడుస్తున్న ప్రపంచంలో మనము ఇలాంటి మూఢత్వంలో బ్రతుకుతామంటే మనకంటే అందహీనులు ఎవరు ఉండరు. కావున ప్రజలారా, మనము ఎప్పుడైనా కానీ ఆలోచించాలి. ఒక పని చేసే ముందు ఒక నమ్మకాన్ని మనల్ని మనం మనపై మనకు నమ్మకం ఉండాలి. శాస్త్రీయ శాస్త్రీయతను నమ్ముకోవాలి. కానీ ఇలాంటి అపనమ్మకాలు నమ్మి ప్రాణాలు కోల్పోవడం, ఏదో గుడ్డిగా నమ్మి మీ తెలివి తక్కువతనంతో ఈ అపనమ్మకంలో మూఢత్వంలో మునుగుతామంటే ఇక అది మీ మీద ఆధారపడి ఉంటుంది. కావున చెప్పేది ఏంటంటే, నేను ప్రస్తుతం మన ప్రపంచంలో ఈ శాస్త్రీయతను అంద ప్రపంచమంతా శాస్త్రీయతను అనుసరిస్తే మన దేశంలో మాత్రం మూఢత్వంలో మునిగి తేలుతున్నారు. ఇలా గరుడ ప్రసాదాన్ని అక్కడ హైదరాబాద్లో ఏదో టెంపుల్లోని ఆ ప్రసాదాన్ని పంచితే ఆ పంతులు పిల్లలు పుడతారని ఏదో వాళ్ళకు లేనిపోని నమ్మకాలు సృష్టిస్తూ ప్రజలు తండోపతండాలుగా వేల జనాలు వస్తూ అని పిల్లలు లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఆ ప్రసాదాన్ని తీసుకున్నందుకు వచ్చి ఆ ప్రజలను ఇబ్బంది పెట్టడం, అక్కడ నగరంలో ఎంత ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురుతాయి ఎదురవుతాయి కానీ ఆ ప్రజలు ఆ పోలీస్ వ్యవస్థ కానీ ట్రాఫిక్ వ్యవస్థ కానీ ఎంత ఇబ్బంది అవుతుందని కానీ వీరు ఇటువంటి ఈ కేర్ చేయరు. అసలు ఆ ప్రసాదం తినడం వల్ల పిల్లలు పుడతారని ఖచ్చితమైన గ్యారంటీ ఇస్తారు ఆ పంతులు గారు, ఆ ప్రసాదం ఎవరైతే పంచుతున్నారో? ఓకే, ఆ గరుడ ప్రసాదం తింటున్నారు. మరి అలాంటప్పుడు అలా పిల్లలు పుట్టినప్పుడు ఈ హాస్పిటల్స్ ఎందుకు, వైద్యులు ఎందుకు, పెద్ద పెద్ద పిహెచ్డి డాక్టర్స్ ఎందుకు, వాళ్ళు ఎంబీబీఎస్ డాక్టర్ డాక్టర్స్ ఎందుకు, వీళ్ళన్నీ ఈ నిపుణులు పర్యవేక్షణలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? అంటే ఇవన్నీ ఉట్టి మాటలేనా? ఓన్లీ గరుడ ప్రసాదం తింటేనే పిల్లలు పుడతారు అనేది అదొక ఖచ్చితమైన గ్యారంటీ ఇస్తారా పంతులు? ఇది మనం ఒకసారి ఆలోచించాలి. మనిషి అనేవాళ్ళు ప్రతి ఒక్కరు ఆలోచిస్తేనే మనకు ఇటువంటి తెలుస్తాయి. ఈ గుడ్డి నమ్మ గుడ్డిగా మనం నమ్ముతున్నామంటే మనము మనకు పశువుకు తేడా ఉండదు. కావున మనం మనుషులం కాబట్టి మనకంటూ ఒక మెదడు ఉన్నది. మెదడుతో ఆలోచిస్తే అది పని సరి సరిగా ఆలోచిస్తుంది. లేకుంటే మనం ఏది ఆలోచించకుంటే గుడ్డిగా నమ్మితే మనమే బుద్ధిహీనులం అవుతాం.
కావున పిల్లలు పుట్టాలంటే ఆడ మగ ఎక్స్వై క్రోమోజోమ్లు కలయిక ఇలా కానీ పిల్లలు పుడతారు. కానీ ఏదో ప్రసాదాలు తింటే పిల్లలు పుడతారంటే చాలా ఈ బుద్ధిహీనులు అవుతారు. అది అలాంటిది మనం నమ్మితే మనమే ఒక మూఢభక్తులాగా, ఒక దైవభక్తి అని మీరు వెళ్ళారు కావచ్చు, కానీ అక్కడ దైవానికి సంబంధించి మీ యొక్క నమ్మకం ఉన్నది కావచ్చు. కాకపోతే పిల్లలు పుట్టడం అనేది ఇద్దరి ఆడ మగ కలయికల వల్ల ఆ యొక్క శుక్రకణాలు ఆ యొక్క అండానికి చేరుకునడం వల్ల పిల్లలు పుడతాడు. కానీ ఇలా ప్రసాదాలు తింటేనో మూడు నెలలకే ఖచ్చితంగా పిల్లలు పుడతారని ఏదో అపనమ్మకాలతోటి ఆ మూఢత్వంతో మీరు దేవుడిపై భక్తితోటి వెళ్తున్నారు. కానీ అవన్నీ తప్పు మాటలు. కావున మీరు శాస్త్రీయంగా ఆలోచిస్తే మీకు ఇవన్నీ తెలుస్తాయి. ఒక్కసారి ఒక నిమిషం ఆలోచించి చూడండి. ఆ ప్రసాదాన్ని ఇన్ని రోజులు లేని ప్రెగ్నెన్సీ మీకు పిల్లలు పుడతారనేది, ఈ ప్రసాదాన్ని తింటే మీకు పుడతారనేది గ్యారంటీ ఏమున్నది? కావున ఈ దైవం అని మీకు నమ్మకం ఉన్నది కావచ్చు. అక్కడ దేవాలయంలో వాళ్ళు పంతులు పంచుతున్నారని ప్రసాదాన్ని ఆ దేవుడి పేరు మీద దేవుడి వాళ్ళు అలా అసలు ఎవరు చెప్పారని ఆలోచించాలి మీరు. ఈ బ్రాహ్మణులకు పంతులు ఎవరైతే ఉన్నారో అక్కడ ప్రసాదం పంచేవారు, ఈ ముచ్చట ఎవరు చెప్పారనేది మీరు ప్రశ్నించాలి వాళ్ళని. ఈ ప్రసాదాన్ని తింటే మాకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు అనేది వారిని ప్రశ్నిస్తే వారి దగ్గర ఎటువంటి సమాధానం ఉన్నది అనేది మీకు ఏ ఇస్తారనేది, ఏ ఆ ప్రశ్నకు సమాధానం ఎలా ఇస్తారనేది మీరు దాన్ని బట్టి మీరు దాన్ని ఫాలో కావాలి. కానీ ఏదో గుడ్డిగా వాళ్ళు ఇస్తున్నారు మేము తింటున్నాము అనేది అయితే అది చాలా మనమే తెలివి తక్కువ వాళ్ళు అవుతాం. కావున ఇవన్నీ గుడ్డి నమ్మకాలు. ప్రజలారు ఒకసారి ఆలోచించాలి. ఇంకా మన దేశం అయితే మూఢత్వంలోనే మునుగుతామంటారు. అలాంటిది ప్రపంచ దేశాలన్నీ సైన్స్ తోటి పోటీ పడితే, సైన్స్ అండ్ టెక్నాలజీలో పోటీ పడితే మన దేశం మాత్రం మేము ఇంకా మూఢనమ్మకాలనే పోటీ పడతాం, మేము ఇంకా డెబ్బై ఎనభై సంవత్సరాలు వెనకకి వెళ్ళిపోతాం వెనుక వెనకకి వెళ్ళిపోతామని భ్రమలో బతుకుతున్నాం. ఇంకా దాంట్లోనే మూఢనమ్మకాలతోటే ఉంటామని కొట్టుకు చేస్తున్నాం. కానీ ఇలా శాస్త్రీయంగా ఆలోచించే పద్ధతులు కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే పిల్లలు పుట్టేందుకు ఎన్ని కొత్త కొత్త టెక్నాలజీ వచ్చినాయి. ఐవీఎఫ్ అని, ఒకరి వీర్యకణాలతోటి పిల్లలు కనడం, అంటే ఇలా చూసుకుంటే ఇప్పుడున్న న్యూ టెక్నాలజీస్తో పిల్లల్ని కనడం చాలా సులభం, తేలిక అయిపోయింది. పిల్లలు సంతానం లేని వారు కూడా వారికి టెక్నాలజీ ద్వారా పిల్లలు పుట్టిస్తున్నారు. అలాంటిది మీరు ఇప్పుడు వచ్చి ఈ గరుడ ప్రసాదం తింటే పిల్లలు పుడతారంటే ఇది ఇట్లా నమ్మితే వారంత మూర్ఖులు ఎవరు ఉండరు. ఒక్కసారి ఆలోచించాలి ఎవరైనా కానీ. ఇక్కడ పిల్లలు పుట్టేందుకు కాడ మగ కలయిక జరగాల, వారి యొక్క ఏదో ఒక ఇద్దరిలో ఎవరిలో ఒక లోపం ఉండడం వల్ల పిల్లలు కాలేకపోతారు. కానీ దానికి తగ దానికి కావాల్సిన కండిషన్స్ మనము డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలా, వారి యొక్క సూచనలు పాటించాలా, మంచి ఆహారం తీసుకోమంటారు. వాటిని ఫాలో అవుతే కదా మనము మన పిల్లలు పుట్టేది. ఏం ఒత్తిడి లేకుండా, ప్రెషర్ లేకుండా ప్రశాంతమైన జీవనం గడిపిన జీవనం గడిపినట్టయితే వారికి పిల్లలు పుడతారు. కానీ ఇలాంటివి గరుడ ప్రసాదాలు తింటే నీకు మూడు నెలలకి పిల్లలు పుడతారంటే అది వినేవాళ్ళు, పాటించే వాళ్ళు కూడా మూర్ఖులు అవుతారు. కావున ఇది ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత ఇండియాలో. భారత రాజ్యాంగం ప్రకారం మనము సైంటిఫిక్ టెంపరేచర్ను, సైంటిఫిక్ టెంపర్ను మనము అభివృద్ధి చెందాలి, మనం ప్రశ్నించాలి. ఇలాంటి మూఢత్వాన్ని ప్రశ్నించకపోతే మన దేశం రాను రాను ఇంకా ఈ రానున్న భవిష్యత్ తరాలు రీప్రొడక్షన్ సిస్టమ్ ప్రత్యుత్పత్తి పిల్లలు ఎలా పుడతారంటే ఇది గరుడ ప్రసాదం తింటే పిల్లలు పుడతారని చెప్పారంటే చాలా సిగ్గుచేటు అవుతుంది. పుస్తకాల్లో ఏం చదువుకున్నారు, ఇప్పుడు ఇలా చేసేది ఏంది అనేది వారికి కూడా కన్ఫ్యూజన్లో ఉంటారు. ఈ మూఢత్వంలోనే ఈ భవిష్యత్తులోకి వెళ్ళిపోతాయి. ఇలాంటి వాటిని ప్రశ్నించాలి ప్రతి ఒక్క యువత. ఇవి మనం తెలుసుకున్నట్టయితే మనము ప్రతి ఒక్కటి ఆలోచించే వేయాలి కానీ ఏది పడితే అది ఎవరు చెప్పారని ఏదో చేస్తున్నారని కల్పిత కథలు, వారి యొక్క మత మౌఢ్యాన్ని, మత పిచ్చిని, ఇలా దైవం మీద ఉన్న నమ్మకాన్ని ప్రజలు ఏదో సెంటిమెంటల్గా భావిస్తున్నారు. ఓకే, కానీ నమ్మేంత నమ్మాలా కానీ మరీ ఓవర్గా ఇది పిల్లలు పుడతారంటే జనాలు తండోపతండాలు వేల మంది సంఖ్యలో దాన్ని ఫాలో అవుతారంటే ఆ గొర్రెలాగా ఒకరు వెనుక ఒకరు వెళ్ళడం అది చాలా మూర్ఖత్వం. కావున మనకి ఇప్పుడు ఆధునిక ఆధునిక జనరేషన్లో మనకు ఎన్నో టెక్నాలజీ ద్వారా పిల్లలు పుట్టే పద్ధతులు కూడా ఇది రానున్న జనరేషన్ కూడా ఇదే దీన్నే పాటిస్తే మనమే మన దేశమే అధోగతి పాలవుతుంది. అంటే మూఢత్వంలో ఇంకా మునిగిపోతాం. కావున చెప్పచ్చేది ఏంటంటే ఈ ఇలా ప్రసాదాలు పంచడం వల్ల పిల్లలు పుట్టడం అవన్నీ తప్పు మాటలు, అవన్నీ మూఢనమ్మకం మాటలు. కావున మనం శాస్త్రీయతను ఫాలో కావాలా, సైన్స్ను ఫాలో కావాలా, సైన్స్ ఏం చెబుతున్నది దాన్ని ఫాలో అవ్వాలి. మనకు సోషల్ మీడియాలో ఎంతో ఇన్ఫర్మేషన్ ఉన్నది, కావున దాన్ని ఫాలో అవుతూ మనము నేర్చుకోవాలి. కానీ ఇలా ఏది పడితే అది గుడ్డిగా నమ్ముదామంటే మనమే మూర్ఖులం అయిపోతాం, మనమే ఇబ్బంది పడతాం. కావున ఇన్ఫర్మేషన్ను నేను తెలియజేసేందుకు ఈ వీడియో రికార్డ్ చేసిన. ఈ ఇన్ఫర్మేషన్ మీద నచ్చినట్టయితే వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you all.